దేశంలో కొంతమంది చేతుల్లో ఉన్న వక్ఫ్ బోర్డు భూములు ఇతర ఆస్తుల విషయంలో సవరణ బిల్లు తప్పనిసరి అని KARIMNAGAR జిల్లాకు చెందిన ముస్లిం యువకులు కోరుతున్నారు. కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డు 2024 బిల్లుని పార్లమెంట్లో చర్చ చేపట్టడాన్ని వారు పూర్తి స్థాయిలో స్వాగతించారు. దేశంలో, రాష్ట్రంలో రాజకీయ నాయకులు, ధనవంతుల చేతుల్లో వక్ఫ్ బోర్డు ఆస్తులున్నాయని ఆరోపించారు. ఈ సవరణ బిల్లుతో సామాన్య, పేద, మధ్యతరగతి ముస్లింలకు లబ్ధి చేకూరనుందని KARIMNAGARకు చెందిన మహమ్మద్ పర్వీజ్, బషీర్, చొప్పరి జయశ్రీ దూరదర్శన్కు తెలియజేశారు.
जितने भी गवर्नमेंट थे, जो भी थे, जो वक्फ बोर्ड के जो ज़मीन प्रॉपर्टीज थे, जो पैसों वालों को, पैसे वालों को, अमीरों को ही दिए, गरीबों को किसको भी उसका फ़ायदा नहीं हुआ। तो इसलिए क्या है बोलते तो नरेंद्र मोदी देश के लिए और देश की जनता के लिए ये सोच कर ये क्या करे बोलते सो इस बिल को पार्लियामेंट में रखे, फिर से उसको रिफ्रेश करके फिर गरीबों को तकसीम करने के लिए, फ़ायदे के लिए बिल लाए है।
ये बिल से मुसलमानों को कुछ नुकसान होने वाला नहीं है। ये अपोजिशन के जो लीडर्स है वो खाली अफवाहें उड़ा रही कि मुसलमानों के मस्जिदों को प्रॉब्लम होता और जो है ना मदरसों को प्रॉब्लम होता, ऐसा कुछ नहीं है। आप लोग सब एक बात समझो, हम अवाम, मुसलमान अवाम को एक बात मैं ये अपील कर रहा हूँ कि आप लोग इनके उनके जो पार्टीज के बातों में मत आइए और सिर्फ ये सोचिए कि वक्फ प्रॉपर्टीज जो भी है अब किसके हाथ में है।
కేంద్ర మరియు రాష్ట్ర వక్ఫ్ బోర్డులలో మరి ప్రధానంగా ముస్లిమేతరులను కూడా సభ్యులుగా చేర్చే అవకాశము కల్పించడం ద్వారా మరియు ఈ వక్ఫ్ బోర్డుల విషయంలో మరింత పారదర్శకతకు అవకాశం ఉంటుంది దీనివల్ల. అలాగే వక్ఫ్ బోర్డు ఆస్తుల సర్వే కమిషనర్గా కలెక్టర్ను నియమించడం ద్వారా మరియు దీనికి కలెక్టర్ ప్రభుత్వ ఆధీనంలో జరగడం ద్వారా మరింత స్పష్టత, మరింత త్వరితగతిన, మరింత వేగవంతంగా సర్వే జరగడం అనేది చాలా ఈజీ అవుతుంది.